Welcome to N forty news. చేసిన సేవలు ప్రజలు విస్మరించరు. బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు గొలగాని రమేష్ గత పదేళ్లుగా వెనుకబడిన తన సామాజిక వర్గాలకు, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలను వారి చెంతకు చేర్చేందుకు, వాటిపై అవగాహన కలిగించేందుకు బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షునిగా చేసిన సేవలు తప్పకుండా గుర్తిస్తారని బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షులు, బీజేపీ నాయకులు గొలగాని రమేష్ యాదవ్ కొన్ని అరాచక శక్తులు బురద జల్లి పార్టీ నుంచి ప్రజల నుంచి వేరు చేయాలనుకోవటం అవివేకమని ఆయన వ్యాఖ్యానించారు. జిల్లాలో లక్ష అరవై వేల మంది వెనుకబడిన తరగతుల వారు ఉన్నారని, అలాగే నలభై వేల మంది స్థానికంగా యాదవ స్థానిక వర్గం వారు ఉన్నారని, వారి మద్దతుతో రాబో సార్వత్రిక ఎన్నికల్లో విజయనగరం అసెంబ్లీ సెగ్మెంట్లో ఓట్లు సాధించగలనన్న నమ్మకం ఉందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. బుధవారం ఆయన ఎన్ ఫార్టీ ఫైవ్ న్యూస్తో మాట్లాడారు. బీజేపీ తనకు టికెట్టు ఇస్తుందన్న నమ్మకం ఉందని, పార్టీ కోసం అధిష్టానం ఇచ్చిన ప్రతి ఆదేశాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేశారని తెలిపారు.
మళ్ళీ సరిపోయింది.
అందరికీ నమస్కారం. ఈ రోజున విజయనగరం జిల్లాలో యాదవుల ఉద్యమం అనేది ఒక తారాస్థాయిలో జరుగుతుంది. విజయనగరం అసెంబ్లీ సీటు యాదవులకు కేటాయించడం ద్వారా ఏ పార్టీ అయితే విజయనగరం అసెంబ్లీ సీటు యాదవులకు కేటాయిస్తారో ఆ కేటాయింపు ద్వారా విజయనగరం పార్లమెంట్లో ఉన్న యాదవుల ఓట్లన్నీ అదే పార్టీ వేసే విధంగా జేఏసీ ద్వారా ఒక తీర్మానం చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్న యాదవులందరూ ఏకీకరణ జరుగుతుంది. ఇలాంటి ఉద్యమం జరుగుతుంది. అదేవిధంగా విజయనగరం అసెంబ్లీ పరిధిలో బీసీలకే అసెంబ్లీ సీట్ కేటాయించాలని గత ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో బీజేపీలో ఉన్న విజయనగరం జిల్లా బీసీ సంక్షేమ అధ్యక్షుడిగా ఉన్న గొలగాని రమేష్ అనే నాకు పార్టీలో కొంతమంది దుష్టశక్తులు, కొన్ని అగ్రవర్ణ నాయకులు కుట్రలు చేసి పార్టీకి జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ తాలూకా నియమ నిబంధనలకు అన్ని కట్టుబడి పార్టీ ఇచ్చే అన్ని కార్యక్రమాలు తూచ తప్పకుండా పాటిస్తూ ఈరోజు నిజాయితీ గల ఒక నిక్కాసైన బీజేపీ కార్యకర్తగా మోడీ గారు తాలూకా సంక్షేమ పథకాలన్నీ జనాల్లో తీసుకెళ్ళడానికి అవిరాళంగా కృషి చేస్తూ ఈరోజు బీజేపీ ఇండివిజువల్గా కానీ పోటీ చేస్తే బీజేపీ అసెంబ్లీ స్థానానికి ఏకైక పోటీదారుగా ఉన్న నా మీద కొన్ని అగ్రవర్ణ నాయకులు కుట్రలు చేసి కొన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ దుష్ప్రచారాలన్నీ ఎవరిని నమ్మవద్దని ఈ రోజుకి బీజేపీ యొక్క ఒక నిజాయితీగా కార్యకర్తగా నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలను, కేంద్రం యొక్క సంక్షేమ పథకాలను జనాల్లో తీసుకెళ్లడం కోసం బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా నా యొక్క పాత్రను నిస్సందేహంగా నిజాయితీగా పనిచేస్తున్నానని ఈరోజు పత్రిక.